Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ టిప్స్తో మళ్ళీ సరికొత్త ఐడియాలతో ఈరోజు వీడియోలో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Please subscribe my channel. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనము మార్కెట్ నుంచి నిమ్మకాయలు కొని తెచ్చుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు నిమ్మకాయలు అనేవి మనకి ఒక్కొక్కసారి వంటల్లో వాడాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లోంచి డైరెక్ట్గా తీసి ఆ రసాన్ని పిండినట్లయితే, నిమ్మకాయని కట్ చేసి రసం పిండుతాం కదా, అలా రసం పిండినట్లయితే మనకి అందులోంచి జ్యూస్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. అలా కాకుండా ఇలా నిమ్మకాయని కనుక మనము చాకు కనుక గుచ్చేసి తర్వాత ఒక నిమిషం పాటు సన్నని సెగ మీద నిమ్మకాయని వేడి చేస్తే నిమ్మకాయలో ఉండేటటువంటి జ్యూస్ అంతా కూడా చాలా బాగా వస్తుందండి. మామూలుగా మనము కూలింగ్ ఉన్న నిమ్మకాయను కనుక వాడామనుకోండి, మనకి పిండడం కూడా కష్టమవుతుంది. అంతేకాకుండా జ్యూస్ కూడా ఎక్కువ రాకుండా ఉంటుంది. మనము నిమ్మకాయను కనుక వేడి చేయకుండా ఎక్కువ జ్యూస్ రావాలంటే ముందుగా నిమ్మకాయను ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టుకుని తర్వాత కూలింగ్ అంతా పోయిన తర్వాత నిమ్మకాయ పిండినా కూడా మనకి జ్యూస్ ఎక్కువగానే వస్తుందండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా జ్యూస్ అనేది ఎంత ఎక్కువ వచ్చిందో. ఈసారి ఎప్పుడైనా సరే మీకు అవసరమైతే ఈ టిప్ని ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము పిల్లల కోసం ఇలా డబల్ మింట్ అనేవి డబ్బాలు చిన్న చిన్నగా కొంటూ ఉంటాం కదండి. అలాంటివన్నీ కూడా మనము ఆ డబ్బా అంతా కూడా ఖాళీ అయిన తర్వాత ఖాళీ డబ్బాని వేస్ట్ అని పడేస్తాం కదా. అలా పడేయకుండా ఈసారి ఇలా చిన్న చిన్న వస్తువులు దాచుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. మనము బట్టలు కుట్టుకోవడానికి ఇంకా తర్వాత పూలు అల్లుకోవడానికి కూడా ఇలా సూదులను ఉపయోగిస్తూ ఉంటాం కదా. అలాంటి సూదులన్నీ కూడా మనము ఇలా కొద్దిగా దారం గుచ్చేసి దారబంతికి మనము ఆ సూదిని తగిలిస్తూ ఉంటాము. అలా తగిలించినప్పుడు ఒక్కోసారి ఆ దారబంతి నుంచి సూది అనేది పడిపోయి వేరైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి సూది కనపడకుండా ఉంటుంది కదా. అలా ఇలా ఈ చిన్న డబల్ మింట్ డబ్బా ఉంది కదండి, బాక్స్. ఈ బాక్స్లో కనుక మనం సూదులను స్టోర్ చేసుకుని మనకి దారబంతులు ఇలా డబ్బాలో వేసుకుంటాం కదా, డబ్బాలో కనుక పెట్టేసి స్టోర్ చేసుకుంటే మనకి సూదులు ఇంకా దారబంతులు అన్నీ కూడా ఒకే ప్లేస్లో ఉంటాయి కాబట్టి మనం తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, దాదాపుగా మన అందరి ఇళ్లలోనూ కూడా వుడెన్ ఫర్నిచర్ అనేది ఎక్కువగా వాడుతూనే ఉంటాం కదా. ముఖ్యంగా మనకి ఎక్కువగా టేబుల్స్ లేదంటే మనకి మంచాలకి ఎక్కువగా నగిషి ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా మనకి మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ కూడా ఎక్కువగా మనకి చెక్కతో ఎక్కువగా నగిషి చెక్కించుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు వాటిల్లో మనకి ఎక్కువగా డస్ట్ పట్టేస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా డస్ట్ అనేది పోకుండా కూడా ఉంటుంది. మనము తడిబట్టతో క్లీన్ చేస్తే మనకి ఆ మచ్చలు అనేవి డస్ట్ మచ్చలు అక్కడక్కడ కూడా కనపడుతూనే ఉంటాయి. అలా కాకుండా మనము ఇలా కనుక ట్రై చేసామనుకోండి, మనకి వుడెన్ ఫర్నిచర్ అనేది మనకి అప్పుడే పాలిష్ వేసినట్లుగా మెరుస్తూ ఉంటుంది. అంతేకాకుండా చాలా షైనింగ్గా కూడా ఉంటుందండి. ఏం లేదండి, ఒక చిన్న ప్లేట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా వ్యాజ్లైన్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. రెండు కూడా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్కి ఇలాగా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అంటించుకుని తర్వాత మనకి ఎక్కడైతే వుడెన్ ఫర్నిచర్ ఉంటుందో ఆ వుడెన్ ఫర్నిచర్ అంతా కూడా ఈ క్లాత్తో కనుక తుడుస్తూ ఉన్నట్లయితే మనకి వుడెన్ ఫర్నిచర్ మీద ఉండేటటువంటి డస్ట్ పోవటమే కాకుండా మంచి షైనింగ్ అనేది వస్తుందండి. తడి బట్టతో కాకుండా ఈసారి ఇలా తుడిచి చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే సరిపోతుంది. అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మనము ఎందుకు వాడతామంటే మనకి చలికాలంలో పెదవులు అనేవి చాలా ఎక్కువగా పొడిబారటమే కాకుండా పగిలిపోతూ ఉంటాయి. తర్వాత మనకి పెదవులు అనేవి ఎండిపోయినట్లుగా అయిపోతాయి కదా, అలాంటప్పుడు మనకి పెదవులు అనేవి నల్లగా మారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని పెదవులకు అప్లై చేసి ఇలా కొద్దిగా స్మూత్గా కనుక రుద్దుతూ ఉన్నట్లయితే పెదవుల మీద ఉండేటటువంటి నలుపు పోవడమే కాకుండా మనకి పెదవులు అనేవి మంచి మాయిశ్చరైజర్గా కూడా ఉంటాయి. ఇక్కడ నేను హ్యాండ్ మీద రుద్ది చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా మీరు పెదవుల మీద అప్లై చేసినట్లయితే పెదవులు అనేవి మాయిశ్చరైజర్గా ఉండటమే కాకుండా తేమను కూడా కోల్పోకుండా ఉంటాయండి. టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము చెప్పులు ఉంటాయి కదండి, కొన్ని చెప్పులు మనము ఫంక్షన్స్కి లేదంటే ఏవైనా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి రోజు వాడకుండా పక్కన పెడుతూ ఉంటాము. అలాంటి చెప్పుల్ని మనము బయట స్టాండ్ మీద పెట్టినట్లయితే మనకి ఎక్కువగా డస్ట్ అనేది పట్టేసి మనం మళ్ళీ వాటికి ఉండేటటువంటి ఏమైనా స్టోన్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే కనుక అవి మెరుపును కోల్పోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఈసారి కనుక ఇలా ట్రై చేసి చూడండి. మనకి చెప్పులు తీసుకుని చెప్పులకి మనకి పాత సాక్స్లు ఉంటాయి కదా, ఆ సాక్స్లు రెండు ఇలా చేసి ఇలా చెప్పులకు వచ్చేటటువంటి బాక్స్లు ఏవైనా ఉంటే కనుక అందులో ఇలా పెట్టేసామనుకోండి, మనకి చెప్పుల మీద డస్ట్ పడకుండా ఉంటుంది.
చెప్పులు మనము
అంటే ఒకసారి చెప్పులు అనేవి కూడా చాలా ఎక్కువ కాస్ట్తో కొంటాం కదా, అలాంటివన్నీ ఇలా స్టోర్ చేసుకుంటే మనకి చెప్పులు అనేవి చాలా ఎక్కువ మన్నుతాయండి.
అలాంటి రోజు.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇల్లు ఊడ్చే చీపురుతోటి మనము ఇంటి లోపల గోడలు కనుక దులిపినట్లయితే చీపురు కట్టుకుండేటటువంటి డస్ట్ అంతా కూడా గోడలకు పట్టేసి గోడలన్నీ మాసిపోయినట్లు అయిపోతాయి కదా. అలా కాకుండా ఇలా చీపురు కట్టకి ఒక పాత క్లాత్ కానీ లేదంటే ఒక సన్నటి టవల్ ఏదైనా పాతది తీసుకుని ఇలా మొత్తం పైన కింద కూడా రెండు వైపులా కూడా కట్టేసి ఇలా చీపురు కట్టకి ముడిలాగా వేసేయాలి. క్లాత్ అంతా కదలకుండా ఇలా ముడి వేసుకున్నట్లయితే అది కదలకుండా ఉంటుంది. ఇలా ముడి వేసుకున్న దాన్ని ఇప్పుడు మనము ఇంట్లో గోడలు కనుక దులిపినట్లయితే గోడల మీద ఏదైనా డస్ట్ కనుక ఉంటే ఇలా ఈ క్లాత్ కంటుకుంటుందండి. గోడలు కూడా మనకి చీపురు కట్ట వల్ల పాడవకుండా కూడా ఉంటాయి. ఇలా మనకి దుమ్ము కానీ బూజు కానీ అలాంటివి ఏవైనా సరే ఇలా దులుపుకున్నట్లయితే మనకి ఈ క్లాత్ అనేది అంటుకుపోతుందండి. తర్వాత మనకి ఇల్లు కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇదే చీపురు కట్టతోటి మనము ఫ్రిడ్జ్ కింద ఇంకా బీరువా కింద తర్వాత మనకి అలమరలో పక్కన సన్న సన్న సందుల్లో కూడా ఇదే చీపురుతో కనుక తుడిచినట్లయితే మనకి మూల మూల ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుందండి. మనకి ఇల్లంతా కూడా చాలా నీట్గా క్లీన్గా అనిపిస్తుంది. టిప్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఒక్కొక్కసారి నెయిల్ పాలిష్ తెచ్చుకున్న తర్వాత చాలా రోజులు వాడకుండా పక్కన పెట్టేసినప్పుడు మనకి అది మూత దగ్గర టైట్ అయిపోతూ ఉంటుంది. మూత తీయాలనుకున్నప్పుడు మనం ఎంత తీసినా కూడా చాలా టైట్గా ఉండి ఒక్కొక్కసారి మనకి రాకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత బాటిల్కి పై భాగంలో ఇలా వీడియోలో చూపించిన విధంగా, అంటే బాటిల్కి మెడ భాగంలో మనం వ్యాజ్లైన్ కనుక అప్లై చేసేసి మనం మూత పెట్టామనుకోండి, మనకి మూత అనేది చాలా ఈజీగా వస్తుంది. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలాగా చాలా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్ షీట్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా. అందులో కొన్ని రోజులు మనం వాడిన తర్వాత మిగిలిన ట్యాబ్లెట్స్ అన్నీ కూడా అలాగే ఉంచేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తాం కదా. అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వేస్ట్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ని మనము మొక్కలు పెట్టుకునే కుండీలు ఉంటాయి కదండి, ఆ కుండీల్లో ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క ట్యాబ్లెట్ వేసేసి మనం వాటర్ పోసేసామనుకోండి, మనకి మెల్లమెల్లగా ఆ ట్యాబ్లెట్ అనేది కరిగి అందులో ఉండేటటువంటి మెడిసిన్ అంతా కూడా మనకి మొక్కలకు వెళుతుంది. దాంతో మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతమే కాకుండా మొక్కలు ఏవైనా చీడపీడలు కానీ ఏవైనా బ్యాక్టీరియా కానీ ఉంటే పూర్తిగా పోతాయండి. ఈసారి ఎప్పుడైనా సరే మీకు ట్యాబ్లెట్స్ అనేవి మిగిలిపోయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కళ్ళుప్పు అనేది వంటల్లో వాడటానికి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇవి ఇలా బాటిల్లో కానీ లేదంటే డబ్బాల్లో కానీ స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఒక్కొక్కసారి అందులోంచి తడి అనేది వచ్చేసి మొత్తం ఉప్పు అంతా కూడా తడి తడిగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక చిన్న కొబ్బరి పెంకును మనము ఆ ఉప్పు ఉన్నటువంటి డబ్బాలో ఉంచినట్లయితే అందులో ఉండేటటువంటి చెమ్మ అంతా కూడా మనకి కొబ్బరి పెంకు అనేది పీల్చుకుని ఉప్పు అనేది చాలా పొడిగా ఉంటుందండి. ఉప్పు పొడి పొడిలాడుతూ ఉండటమే కాకుండా నీరు కారిపోకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనకి కిచెన్లో సింక్ ఉంటుంది కదా, సింక్ దగ్గర ఉండే ట్యాప్లు ఇంకా వాష్ బేసిన్ దగ్గర ఉండేటటువంటి ట్యాప్లు ఒక్కొక్కసారి చాలా మురికిగా మారిపోతూ ఉంటాయి. ఎక్కువగా వాటర్ అనేది వాడటం వల్ల మనకి వాటర్ మార్క్స్ పడిపోవటమే కాకుండా ఒక్కొక్కసారి ఎక్కువగా తుప్పు కూడా వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక చిన్న టిప్ తోటి మళ్ళీ మనము ట్యాప్లు అనేవి కొత్త వాటిలాగా మెరిపించవచ్చండి. మనకి కోల్గేట్ టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ కోల్గేట్ టూత్ పేస్ట్ని కొద్దిగా అప్లై చేయాలి. ఇలా ట్యాప్లు అప్లై చేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేసి తర్వాత అలా బ్రష్తో కనుక క్లీన్ చేసామనుకోండి, ఆ ట్యాప్ల మీద ఉండేటటువంటి వాటర్ మార్క్స్ అనేవి పోవటమే కాకుండా మనకి దాని మీద ఏదైనా తుప్పు లాంటి మరకలు ఉన్నా కూడా ఈజీగా పోతాయండి. ట్యాప్లు అనేవి చాలా కొత్త వాటిలాగా మెరుస్తాయి. తర్వాత ఒక 15 రోజులకు ఒకసారి కనుక ఇలా ట్యాప్లు కనుక క్లీన్ చేసుకుంటే ట్యాప్లు అనేవి షైనింగ్గా మెరుస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము వాటర్ బాటిల్స్లో వాటర్ అంతా ఖాళీ అయిన తర్వాత వాటర్ బాటిల్స్ అన్ని వేస్ట్ అని పడేస్తాం కదా. అలా పడేయకుండా ఈసారి వాటర్ బాటిల్ని ఇలా ట్రై చేసి చూడండి. వాటర్ బాటిల్ క్యాప్ తీసిన తర్వాత వాటర్ బాటిల్ని ఇలా నిలబెట్టాలండి. నిలబెట్టిన తర్వాత మనకి చాకును వేడి చేసి బాగా చాకు వేడెక్కాలండి. చాకు వేడైన తర్వాత ఇలాగా చాకును వీడియోలో చూపించిన విధంగా బాటిల్కి మెల్లిమెల్లిగా ఇలా కట్ చేస్తూ ఉండాలి. ఇలా కట్ చేసినట్లయితే ముందు కొంచెం గట్టిగా ఉన్నా సరే తర్వాత ఇలాగా ఈజీగా కట్ అవుతుందండి. అయితే బాటిల్కి కింద వరకు కూడా కట్ చేయకుండా కొంచెము ఇలా వీడియోలో చూపించినట్లుగా వదులుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనకి చిన్న చిన్న రిపేర్లు చేసుకోవడానికి టెస్టర్లు, స్క్రూ డ్రైవర్లు, ఇంకా రెంచులు అలాంటివన్నీ కూడా ఇలా బాటిల్లో వేసి ఉంచుకుని తర్వాత బాటిల్కి క్యాప్ పెట్టేసి ఒక దగ్గర పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడైనా సరే అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవడానికి చాలా యూజ్గా కూడా ఉంటుందండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఖాళీ అయినటువంటి వాటర్ బాటిల్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఒక దాన్ని తీసుకుని ఇలా పైన ఉన్నటువంటి లేబుల్ని తీసేయాలి. తర్వాత చాకును వేడి చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా బాటిల్కి పై భాగంలో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా రెండు పార్ట్లుగా సెపరేట్ అవుతాయి కదా. ఇప్పుడు పై పార్ట్కి ఉన్నటువంటి క్యాప్ని తీసి తర్వాత మనకి బాటిల్ అడుగు పార్ట్ ఉంది కదా, అందులో ఇలాగ మనం పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పెట్టుకున్న తర్వాత మనకి గిన్నెలు కడిగినప్పుడు స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఆ స్క్రబ్బర్లు అనేవి తడిగా ఉండటం వల్ల మనకి అందులో ఎక్కువగా బ్యాక్టీరియా ఇంకా ఫంగస్ ఫామ్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము గిన్నెలు కడిగిన తర్వాత స్క్రబ్బర్లను బాటిల్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి అందులో ఉండేటటువంటి వాటర్ అంతా కూడా ఇలా బాటిల్ అడుక్కు వచ్చేస్తాయండి. ఇలా మనం గిన్నెలు కడిగే స్క్రబ్బర్లన్నీ కూడా మనకి డ్రై అయిపోవటం వల్ల అందులో బ్యాక్టీరియా అలాంటిది ఏమీ నిల్వ ఉండకుండా ఉంటుంది. టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. మనకు పనికిరావని పడేసే వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఇలా వాడుకోవచ్చు. ఇంతేనండి వాటి వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video.